Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్మశాన వాటిక దారి నుంచి గాను గూడెం వెళ్లే రహదారి దగ్గర ఉన్న వంతెన వేసిన తూర్పు వైపు చెత్తతో కూడుకుపోయి ఆ నీరు వెళ్లే మార్గం లేక తిరిగి పంట పొలాల్లో నీరు చేరి మునిగిపోతున్నాయని, దానివల్ల రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, మొదటిసారి చేసిన పంట అకాల వర్షాల వల్ల నష్టపోయినవని, తర్వాత మళ్ళీ నార్మల్ వేసిన తర్వాత ఈ నీటి వల్ల పంటలు నీట మునిగి వేసిన పంట కుళ్ళిపోవడంతో రైతు ఆవేదన చెందుతున్నాడని, అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ వంతెనను ఏర్పాటు చేయాలని ప్రజాప్రతినిధులను, అధికారులను వేడుకుంటున్నారు.
మీ ఓపిక. నేను మాట్లాడదాం.
అధికారులకు, నాయకులకు కోరుకొండ కృష్ణమాచార్య ట్యాంకు ఆయకట్టు రైతాంగం యావన మంది కూడా మా విజ్ఞప్తి. ఇది వరలో అప్పుడే రెండు సార్లు మా పంట చేలు మునిగిపోతాం. రెండో చోటు కూడా మేము పొరుగుర్లు వెళ్ళిపోయి ఆకు తెచ్చి ఊడిపించుకుంటాం జరిగింది. అయితే మళ్ళీ అప్పుడు మూడో దఫా నిన్న అత్తమానం రాత్రి తెల్లవారులు కూర్చుని వర్షానికే మా కృష్ణమాచార్య చెరువు కింద ఉన్న రెండు వందల చిల్లర ఎకరాలన్నీ కూడా నీటిలో మన లోతు నీటిలో మునిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఇంక వ్యవసాయం ఎవరు కూడా కలిసి రాదని, నష్టపోతారని రైతులంతా ఆవేదన చెందుతున్నారు. దీనికి ముఖ్యమైన కారణం ఈ కోరుకొండ నుండి గానుగ వెళ్ళే దారిలో ఉన్న కలవాటు. ఈ వంతునప్పుడు కట్టేటప్పుడే రైతాంగం ఎదిరించాం. నేను ఎంపీటీసీగా ఉండి అప్పుడు కూడా వద్దని చెప్పేసి అన్నాం. అంటే దాన్ని అధికారులు అప్పుడు గల నాయకులు కూడా ఈ కలవాడిని కింద కింద తోరలేసే కట్టారు. దీనివల్ల ఇప్పుడు మొత్తం నీరంతా కూడా పోటెట్టి కృష్ణమాచార్య ట్యాంకు సంబంధించిన ఆయకట్టు అంతా మొత్తం మునిగిపోయి చాలా రైతులు నష్టపోతున్నారు. అందువలన ఇప్పుడు వచ్చిన నాయకులందరూ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ ఈ నేలవారినున్న తోరలతో ఉన్న కలవాడిని తీసివేసి స్తంభాలు వేసి కోరుకొండకి గానుగూడానికి ఈ రహదారిని నిర్మించారని మా కోరుకొండ కృష్ణమాచార్య ట్యాంకు గ్రామస్తులు, అఖిలపక్ష నాయకులు అందరూ కూడా మేము మన నాయకుల్ని, అధికారుల్ని వేడుకుంటున్నాం.